కుంభరాశివారు ఈ ఉగాది తరువాత నుంచి నక్కతోక తొక్కినట్లే అండి. ఏప్రిల్ 1, 2, 3 తారీఖులలో జరిగేది ఇదే. రెండు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా మాత్రమే చూడండి. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. అంతేకాకుండా కుంభరాశి వారికి ఏలినాటి శని యొక్క ప్రభావం అంటే మూడవ దశ అనేది ప్రారంభమైంది అని చెప్పి కూడా మీరు వినే ఉంటారు. దీని యొక్క ప్రభావాలు అనేవి మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, అసలు మీ జీవితం ఏం కానుంది? కుంభరాశి వారికి కొంతమంది దరిద్రం అని చెప్పి చెప్తూ ఉంటే కొంతమంది ఏమో పట్టిందల్లా బంగారమే అని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు నిజాలేంటి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం దయచేసి ప్లీజ్ అండి, కుంభరాశి వారు ఈ వీడియోని మిస్ అయితే చాలా మిస్ అయిపోతారనమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీ గురించి పూర్తి వివరాలు అనేవి చాలా చోట్ల నుంచి సేకరించి మరి ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేస్తే మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కుంభరాశి వారికి అసలు ఈ ఉగాది కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క లాభాలేంటి, నష్టాలేంటి, ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అలవాట్లను అలవర్చుకోవాలి, వీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తేలికగా బయటపడిపోతారు, జీవితాంతం సంతోషంగా ఉండాలి అంటే తెలుసుకోవాల్సిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తెలుస్తాయండి. ఇది చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి కేవలం తక్కువ సమయంలోనే మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. కుంభరాశి వారు అంటే చేస్తున్నాను ఇప్పుడు. ఓకే, కుంభరాశి వారికి చాలామంది కూడా ఏలినాటి శని ప్రభావం ఇప్పటి వరకు 5 సంవత్సరాలు అనుభవించారు. ఇక 2.5 సంవత్సరాల వరకు ఉంది. అంటే 2027 జూన్ 30వ తారీఖు వరకు ఉంది. ఆ తరువాత నుంచి చాలా బాగుంటుంది కుంభరాశి వారికి. ఇప్పుడు వీరు ఇంకా 2.5 సంవత్సరాలు కష్టాలు పడవలసిందే.
చాలా అవమానాలు అనేవి పడవలసిందే అని చెప్పి చాలామంది కూడా మీరు వినే ఉంటారు, మన యూట్యూబ్ ఛానల్స్లోనే వినే ఉంటారు. కానీ ఇందులో నిజానిజాలేంటి అంటే కనుక కుంభరాశి వారికి గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరుగుతూ ఉందన్నమాట. కాకపోతే ఇప్పుడు చివరి దశలోకి ఏలినాటి శని ప్రభావం అనేది వచ్చింది. ఏలినాటి శని అంటే శని అనగానే చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు. ఎన్నో కష్టాలు ఈ 5 సంవత్సరాలలో కష్టాలు ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, సుఖాలని అనుభవించిన వారు కూడా ఉన్నారు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. సుఖాలని అనుభవించిన వారు కూడా ఉన్నారు, లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, డబ్బు సంపాదించని వాళ్ళు ఉన్నారు, బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, లైఫ్ లాంగ్ సంతోషంగా బతికే అంత డబ్బుని పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలు గతం గతహ అని చెప్పి అంటాం కదా, ఈ 5 సంవత్సరాలు జరిగినవేంటో అవన్నీ కూడా మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలు వచ్చినాయి, సంతోషాలు వచ్చినాయి, ఎక్కువ పర్సెంట్ చూసుకుంటే కష్టాలు కూడా అనుభవించారు, ఓకే. కానీ ఇప్పుడు ఈ 2.5 సంవత్సరాల యొక్క గురించి మనం మాట్లాడుకోవాలి. అది ఇప్పుడు మనకి మార్చి 30వ తారీఖు నుంచి ఏలినాటి శని ఆల్రెడీ మనకి అంటే కుంభరాశిలో శని ఉన్నాడనమాట. ఇప్పుడు చివరి దశ అనేది మూడవ దశలోకి అనేది మనం వచ్చాము. అయితే ఈ శని మూడవ దశలో మన రాశిలో అంటే కుంభరాశిలో ఉండటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే శని వెళ్తూ వెళ్తూ చాలా మంచి చేసి వెళ్తారనమాట. చాలామంది శనిదేవుడు అనగానే తిట్టుకుంటూ ఉంటారు. చాలామంది కూడా అబ్బా మాకు ఏలినాటి శని పట్టి పీడిస్తున్నాడు, మా జీవితం అంతా కూడా నరకమైపోతుంది, కష్టాలు పడలేకపోతున్నాం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ శనిదేవుడు కూడా ఒక మంచి దేవుడు అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే శనిదేవుడు తప్పు చేసే వాళ్ళని శిక్షిస్తాడు, పాపం చేసే వాళ్ళని. కలలో కూడా పాపం చేయకూడదు, ఈ పాయింట్ కూడా అండర్లైన్ చేసుకోండి. కలలో కూడా పాపం చేయకూడదు, మంచే చేయాలి, దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అంటే జాలిని చూపించాలి. మనకి చేతనైనంత సహాయం వారికి కనీసం ఒక 5 రూపాయల సహాయం అయినా కానీ మనకు దగ్గర 100 రూపాయలు ఉన్నాయనుకోండి, మనకు ఆ 100 కావాలి, కానీ 100లో ఒక 5 రూపాయలు ఇస్తే ఏం కాదు కదా. అలా మనకి తోచినంత సహాయమైనా కూడా చేస్తూ ఉంటే శనిదేవుడు మనకెప్పుడూ కూడా మా కుంభరాశిలో ఉన్నప్పటికీ కూడా సపోర్టివ్గా ఉంటారనమాట. కాబట్టి శనిదేవుడు మూడవ దశలో వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని ఒక స్టేజ్కి లేపి వెళ్తారనమాట. అంటే ఒక మంచి స్థాయి, ఒక గొప్ప స్థాయికి తీసుకొని వెళ్ళి మిమ్మల్ని కూర్చోబెడతారు. కాబట్టి మీరు ఈ 2.5 సంవత్సరాలు కూడా భయపడబాకండి, అస్సలు భయపడవద్దు, భయపడాల్సిన పనే లేదు. ఈ 2.5 సంవత్సరాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మనిషి అన్న తర్వాత కాస్తో కూస్తో కుళ్ళు ఉంటుంది, స్వార్థం ఉంటుంది, అసూయ ఉంటుంది, ఇవన్నీ కామన్. కాకపోతే కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి అనే పాయింట్ని కూడా చేర్చుకోండి. మీరు ఆల్రెడీ కుంభరాశి వారు, అసలు మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంచివారు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే ఈజీగా వారికి వెంటనే సహాయం చేస్తూ ఉంటారనమాట. మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకు ఎటువంటి నష్టం కలగకుండా ఎదుటి వారికి సహాయం చేసుకోవచ్చు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కుంభరాశి వారు కష్టజీవులు. ఏదైనా కానీ ఒక పనిని మనం కుంభరాశి వాళ్ళకి అప్పచెప్తే ఆ పని పూర్తయిపోయేంత వరకు నిద్రపోరు. అంత కష్టపడిన వాళ్ళు మాత్రమే ఈ రోజున ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కూడా కష్టపడాలి, కష్టానికి తగిన ప్రతిఫలం అనేది శనిదేవుడు తప్పకుండా చూపిస్తాడు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ విషయాన్ని గుర్తుంచుకొని మీరు చేస్తున్న పని పట్ల కాస్తంత శ్రద్ధను చూపించండి. ఈ సోమరితనము, ఈ బద్ధకము, రేపు చేద్దాంలే అనే మాట, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తూనే ఉంటాయి. మన ఒక్కరికే స్పెషల్గా అలా అనిపించడం కాదు, ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వాటన్నింటినీ కూడా దాటుకొని అధిగమించుకొని మనల్ని మనం చూసుకుంటూ మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ అంటే ఒక గొప్ప అడుగు ముందుకు వేయాలన్నమాట. ఈ విధంగా వేస్తే తప్పకుండా కుంభరాశి వారు గొప్ప స్టేజ్లో ఉంటారండి. కష్టపడి అంటే ఏదైనా కూడా చెయ్యకుండా అందదు కదా, ఏదైనా కష్టపడితేనే మనకు దక్కుతుంది అది. ఆ కష్టపడటం అనేది తెలుసుకోండి. ఆ కష్టపడటంలో కూడా కుంభరాశి వారు ముందే ఉంటారు, ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కుంభరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. కాకపోతే వాళ్ళకి పాపం చాలా కష్టాలు వచ్చాయి ఇప్పటికీ. ఆ కష్టాలు అనుభవించి అయ్యో ఏం చేస్తే మళ్ళీ ఏ కష్టం వస్తుందో, ఎటు నుంచి ఏం ముంచుకొస్తుందో అని ఒక భయంతో ఎప్పుడూ కూడా ఆందోళనగా ఉంటూ ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి ఆందోళనలు ఏమీ పెట్టుకోవద్దు. మీరు కష్టపడి మీరు సిన్సియర్గా ఉన్నంతకాలం ఎటువంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు అని చెప్పి గుర్తుంచుకోండి. దైవానుగ్రహం అనేది మీకు చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి దేవుని ఆరాధన చేసుకోండి, ఇష్ట దైవాన్ని ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శనిదేవునికి అభిషేకాలు చేయించండి, తైలాభిషేకం ఇవన్నీ చేయించుకోండి. ఈ 2.5 సంవత్సరాలు ఈజీగా గడిచిపోతాయి, మీకు చాలా మంచి చేసే వెళ్తాయి అన్నమాట. ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి, అసలు భయపడాల్సిన అవసరమే లేదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుంభరాశి వారికి ఈ 3 రోజులు కూడా చాలా బాగుంటుందండి. కొత్త సంవత్సరం వెళ్ళిన తర్వాత మళ్ళీ కొత్త నెలలోకి ఏప్రిల్ 1, 2, 3 తారీఖులు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికి వీరందరికీ కూడా పట్టిందల్లా బంగారమే. ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయన్నమాట. ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతుంది మీరు చేసే పనుల పట్ల. ఇది ఒక గొప్ప శుభవార్త, మొదటి శుభవార్త. ఎందుకంటే చేసే పనిలో వృద్ధి అనేది అంత తేలిగ్గా ఎవరికి రాదు. కాకపోతే కుంభరాశి వారు కష్టజీవులు కాబట్టి ఈ కుంభరాశి వారికి చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తే వీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయం రెట్టింపు అవుతుందన్నమాట. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్న ఉద్యోగ, వ్యాపార, చిన్న చిన్న బిజినెస్లైనా ఏ వృత్తి చేసే వాళ్ళకైనా చాలా అద్భుతంగా ఉంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు చేస్తున్న కష్టానికి పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
అంతేకాకుండా ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా పాపం చాలా కష్టపడి చదివారు ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్కి. మీరైతే ఒక శుభవార్త వినబోతున్నారు. మీరు కోరుకున్నట్లుగా, మీ తల్లిదండ్రులు కోరుకున్నట్లుగా మీకంటూ ఒక గొప్ప మార్పు అంటే మార్కులు పరీక్షలకు సంబంధించి మీరు ఏవైతే ఎగ్జామ్స్ రాశారో వాటికి సంబంధించి మంచి మార్కులతో మీరు ఉత్తీర్ణత సాధించబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం. ఆ చదువుకి చాలా ప్రాణం పెట్టి ఈ సంవత్సరం పాటు కూడా కష్టపడి చదివి చదువుకే అంకితం అయిపోయిన విద్యార్థులు కుంభరాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైతే బెస్ట్ రిజల్ట్స్ని అయితే చూడబోతున్నారు అనమాట. ఇది రెండవ గుడ్ న్యూస్, చాలా మంచి గుడ్ న్యూస్ ఇది. తొందరలోనే వినబోతున్నారు మీరు. ఇంకా వచ్చేసేసి కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ కూడా కుంభరాశి వారు చాలా తెలివిగా ఉంటారు. కాబట్టి అన్ని డిస్టర్బెన్స్ను కూడా అధిగమించుకొని కుటుంబం పట్ల మంచి శ్రద్ధతో, మంచి అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. చక్కగా మంచిగా ఆ కాపురం అయితే ముందుకు వెళ్తుందన్నమాట. నలుగురిలో వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. ఇక సంతాన పరంగా కూడా వారికి నచ్చినట్లుగానే సంతానం బిహేవ్ చేస్తారనమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ కూడా అనుకూలంగా ఉందండి. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. గతంలో చిన్న చిన్న గొడవలు వచ్చాయి, అయినప్పటికీ కూడా ఇప్పటి నుంచి ఏప్రిల్ 1, 2, 3 తారీఖులో మీకు చాలా అనుకూలంగా ఉంది. మీరు ఏదన్నా పెద్దల్ని సమీపించి మీ యొక్క లవ్ విషయం చెప్పి మీరు పెళ్లి చేసుకుంటే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంది. ఇక వచ్చేసేసి చుట్టూ ఎవరూ లేనప్పుడు అన్న మాటను ఎందుకు మెన్షన్ చేశాము అంటే కనుక కుంభరాశి వారి ఒక్క పాయింట్ని బాగా గుర్తుంచుకోండి. మీ మీద నరుల ఏడుపు చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పడుతున్న కష్టాలు పర్సనల్గా మీరు చాలా పడుతున్నారు. కష్టం ఏంటో మీకు తెలుసు, నష్టం ఏంటో మీకు తెలుసు, దుఃఖం మీకు తెలుసు, ఆ పని మీద మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారో అవన్నీ కూడా మీకు తెలుసు, మీ ఆరోగ్యం కూడా మీకు తెలుసు. కాకపోతే ఏదో జరిగిపోతుంది, ఏవో వచ్చేస్తున్నాయి. ఇప్పుడున్న జనాలు ఏంటంటే ఒకళ్ళు బాగుపడుతుంటే అస్సలు చూసే పరిస్థితుల్లో అసలు ఉండలేకపోతున్నారనమాట. కాబట్టి మీకు మంచి జరిగినా చెడు జరిగినా ఏ శుభవార్తలు వినబోతున్నా చుట్టూ ఎవరూ లేనప్పుడు వినండి. ఆ విధంగా ఉన్నట్లుగానే మీరు ప్రయత్నించండి. నలుగురితో ఎప్పుడూ కూడా కలవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే నలుగురితో కలవడం వల్ల మీకు ఖచ్చితంగా మైనస్ జరిగిద్దనే చెప్తాను. ఎందుకంటే మీరు చాలా మంచి వాళ్ళు, చాలా తెలివైన వారు అయినప్పటికీ కూడా మీ ఎదుగుదల, మీ తెలివితేటలు, మీ యొక్క ముందు చూపును చూసి ఓర్వలేని వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి అవకాశం మీరు ఇవ్వకుండా మీరు చక్కగా మీ పనేంటో మీరు చూసుకుంటూ జనాలతో ఎక్కువగా టచ్లో ఉండకుండా మీ విలువను మీరే కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీ కుటుంబం పట్ల విషయాలు కూడా, మీ భార్యాభర్తలకు మధ్య సంబంధించిన విషయాలైనా కానీ ఇవి ఏవి కూడా మూడో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడండి. తెలియడం వల్ల కాస్తంత పలచన అయ్యే అవకాశం ఉంది. ఎవరు మనకేమి ఇవ్వరు, ఎవరు కూడా తీసుకొచ్చి ఇదిగో ఆపదలో ఉన్న 100 తీసుకొని వాడుకో అనే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. కాబట్టి అటువంటి జనాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల్లో కూడా ప్రయాణాలు తగులుతాయా అన్న విషయానికి వస్తే ఒకరోజు మీకు ప్రయాణం జరుగుతుందన్నమాట. ఈ ప్రయాణం కూడా చాలా స్మూత్గా జరుగుతుంది. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. చాలా హ్యాపీగా 3 రోజులు కూడా సంతోషంగా గడిచిపోతాయి. గుడ్ న్యూస్లు మాత్రం ఇవేనండి. చేస్తున్న పని యందు మీకు మంచి అభివృద్ధి జరుగుతుంది. పిల్లలకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వింటారనమాట. ఈ రెండు శుభవార్తలు అయితే పక్కాగా వింటారు. ఈ 3 రోజులు మీకు అద్భుతంగా ఉంది. ఏలినాటి శని ప్రభావం కూడా మీ మీద మంచి చూపించబోతుంది. ఆరోగ్యం కూడా మీకు అనుకూలిస్తుంది. గతంలో ఉన్న ఇబ్బందుల కంటే కూడా 90% మీకు బెటర్గా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి విన్నారు కదా కుంభరాశి వారందరూ కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.